గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నా పేరు శేఖర్. Welcome back to our YouTube channel N K S Price Action Trading in Telugu. Price action ద్వారా కూడా స్టాక్ మార్కెట్ ని అర్థం చేసుకోవచ్చు అని చెప్పి ప్రతిరోజు ఒక వీడియో చేసుకుంటాము. నిన్న మనం ఏదైతే ప్రెడిక్ట్ చేసామో అదే విధంగా market heavy gap up open అయింది. జిఎస్టి రీఫార్మ్ చేయటం వల్ల మార్కెట్ లో ఫుల్ పాజిటివ్నెస్ వచ్చినట్టే వచ్చింది, కానీ బట్ కంప్లీట్ గా మనం అనుకున్న level twenty four thousand eight hundred కూడా దిగి కింద క్లోజ్ అవటం అనేది బుల్లిష్నెస్ కి సంకేతం కాదు. మనం ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి అదే చెప్పుకుంటున్నాం. Twenty four thousand eight hundred దాటి పైన క్లోజ్ అయితేనే మార్కెట్ కంటిన్యూషన్ బుల్లిష్నెస్ అనుకుంటున్నాం. ఈ రోజు అంత హెవీగా మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయినా కూడా ఫైనల్ గా market twenty four thousand eight hundred కిందే క్లోజ్ అయింది కాబట్టి ఫర్దర్ గా ఏ విధంగా మనం అడ్రస్ చేయాలి, at the same time Nifty యొక్క మూమెంటం మార్కెట్ సైకాలజీతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏదైనా పాయింట్ మీకు ఖచ్చితంగా బాగా నచ్చింది అని చెప్పి అనుకుంటే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, కొత్త వాళ్ళు మంచి కంటెంట్ ఉంది ఛానల్ ద్వారా అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం కంటెంట్ లోకి వెళ్ళిపోదాం. సో ఫైనల్లీ మార్కెట్ లో వచ్చిన న్యూస్ ప్రకారము మార్కెట్ నడిచినాయి, బట్ ఫైనల్ గా చూస్తే బేరిష్ లోనే మార్కెట్ క్లోజ్ అయింది. సింగిల్ సైడ్ డైరెక్షన్ లో మార్కెట్ క్లోజ్ అయింది. మనం నిఫ్టీ ఫిఫ్టీ అనాలిసిస్ చేసుకోబోతున్నాం. అయితే రేపు ఖచ్చితంగా మనం హోల్డ్ చేయాల్సిన level twenty four thousand eight hundred. So దీన్ని మనం సింగిల్ సైడ్ డైరెక్షన్ అని చెప్పి అనుకోవచ్చు. మార్కెట్ మనం ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం కాకుండా మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత twenty four thousand eight hundred కింద క్లోజ్ అయింది కాబట్టి మార్కెట్ లో బేరిష్ మూవే ఉంటది ఖచ్చితంగా. రేపు ఫ్రైడే కాబట్టి వీకెండ్ ఏదో ఒకటి జరగటానికి అవకాశం ఉంది. పైన ఓపెన్ అయిన మార్కెట్ కింద పడుతుంది కాబట్టి ఆ కంటిన్యూషన్ జర్నీ ఇంకా కింద పడటానికి ప్రయత్నం చేయడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో మార్కెట్ సస్టైన్ అవ్వాలంటే రేపు ఖచ్చితంగా twenty four thousand eight hundred పైన మార్కెట్ క్లోజ్ అయితేనే మార్కెట్ లో కంటిన్యూషన్ బుల్లిష్ సైడ్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి రేపు మార్కెట్ ఫ్లాట్ ఓపెన్ అయినా, స్మాల్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా ఫస్ట్ ఇమీడియట్ గా ఫాస్ట్ గా మార్కెట్ పైకి వస్తుంది. అది twenty four thousand eight hundred మనకి రేపటికి resistance level. Twenty four thousand seven hundred ఈ రోజు రేపటికి రెసిస్ సపోర్ట్ లెవెల్. ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. సెవెన్ హండ్రెడ్ బ్రేక్ చేసి కింద క్లోజ్ అయినా ఏ పదిహేను నిమిషాల క్యాండిల్ అయినా సరే ఆ క్యాండిల్ లో నుంచి మార్కెట్ లో ఫాల్ ఉంటుంది, కొద్దిగా మూమెంటం హెవీగా ఉంటుంది. నిన్న మనం ప్రెడిక్ట్ చేసినట్టే మార్కెట్ లో హై మూమెంటం ఈ రోజు డెఫినెట్ గా మార్కెట్ లో ఉంది. మీరు గమనిస్తే సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది ఈ రోజు. సెన్సెక్స్ ఆల్మోస్ట్ వెయ్యి పాయింట్లు మార్కెట్ కింద పడింది. ప్రతి పదిహేను నిమిషాల్లో కూడా హై వాలటాలిటీతో మార్కెట్ నడిచింది. సో అదే మనం ప్రెడిక్ట్ చేయడం జరిగింది అనమాట. సో ఈ రెండు లెవెల్స్ గుర్తుపెట్టుకోండి. మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి రికవరీ అయిపోయి కనుక ఫాస్ట్ గా పైకి వెళ్ళింది అంటే అయినా సరే పైకి వెళ్ళిపోతుంది అని చెప్పి మనం భావించొద్దు. Twenty four thousand eight hundred పైన థర్టీ మినిట్స్ మార్కెట్ హోల్డ్ చేయాలి. ఏ క్యాండిల్ అయినా సరే రెండు క్యాండిల్స్ దీనిపైన క్లోజ్ అవ్వాలి, ఐఆర్ఎస్ ఫామ్ చేయాలి. అప్పుడు మాత్రమే దీంట్లో బుల్లిష్నెస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అట్ the same time మీరు థౌజండ్ లైక్స్ కనుక ఈ వీడియోకి ఇవ్వకపోతే మీకు అప్డేట్స్ అనేవి క్లియర్ కట్ గా టెలిగ్రామ్ ఛానల్లో దొరకవు. మీరు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కాబట్టి మీకు ఏదో ఒక కంటెంట్ మీకు నచ్చుతుంది కాబట్టి వీడియో లైక్ చేసి థౌజండ్ లైక్స్ ప్లస్ లైక్స్ ఇస్తేనే నేను ఎవ్రీడే టెలిగ్రామ్ లో కూడా మీకు మంచి ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీ థౌజండ్ థౌజండ్ లైక్స్ మీరు ఇవ్వకపోతే ఆ రోజు సెకండ్ డే అప్డేట్ ఉండదు. మీరు టెలిగ్రామ్ ఛానల్ చూడాల్సిన అవసరం లేదు. మీరు జాయిన్ అయితే జాయిన్ అవ్వండి, లేకపోయినా పర్లేదు, నాకేం నష్టం లేదు. నా ట్రేడింగ్, నా సిస్టమ్ నాది నాది నేను వర్కౌట్ చేసుకుంటాను. కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయట్లేదు, జాయిన్ అయితే మీకు బెనిఫిట్ ఉంటుందని చెప్తున్నాను. మన Telegram channel link description box లో ఉంటుంది. సో మనం నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్ లోకి వెళ్దాం. Fifty three thousand fifty three thousand eight fifty support level, fifty four thousand four hundred resistance level. మళ్ళా మార్కెట్ పైకి వెళ్ళినా కూడా మళ్ళా ఈ లెవెల్ నుంచే మార్కెట్ బ్రేక్ డౌన్ జరిగి మార్కెట్ కిందకు వచ్చింది. ఇప్పుడు మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయినా పైన సస్టైన్ కాలేదు కాబట్టి సస్టైన్ అవ్వాలంటే థర్టీ మినిట్స్ మార్కెట్ హోల్డ్ చేయాలి. విత్ ఏ క్యాండిల్ అయితే బ్రేక్ చేసిందో ఆ క్యాండిల్ యొక్క వాల్యూమ్ హైయెస్ట్ ఉండాలి. నిన్న అంటే ఈ రోజు జరిగిన సినారియోలో ఏదైతే వాల్యూమ్ ఉందో జనరేట్ అయిందో దానికంటే ఎక్కువ ఉంటేనే మార్కెట్ లో బుల్లిష్నెస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బ్యాంక్ నిఫ్టీలో fifty four thousand four hundred రేపటికి resistance level, fifty three thousand eight fifty support level. Support level ఏ పదిహేను నిమిషాలు క్యాండిల్ బ్రేక్ చేసినా కూడా క్యాండిల్ నుంచి మనము కింద ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఇక్కడ మార్కెట్ సైకాలజీ ప్రకారం మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలో మీకు చెప్తాను నేను. ఇప్పుడు మార్కెట్ చూడండి, మార్కెట్ పైనుంచి మార్కెట్ కింద పడింది కాబట్టి మార్కెట్ ఇంకా పడుతుందేమో అని చెప్పి ఉద్దేశం ఉంటారు కాబట్టి కొద్దిగా వాళ్ళందరినీ ఎక్కించాలంటే మార్కెట్ నేను పైకి వెళ్తున్నాను వెళ్తున్నాను అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే అక్యుములేట్ అవ్వాలి. ఆ అక్యుములేషన్ లెవెల్ కూడా క్లియర్ కట్ గా నేను మెన్షన్ చేస్తాను. మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత జరిగే ట్రెండింగ్ ని బట్టి ఏ లెవెల్లో అది అక్యుములేట్ అవుతుందని నా టెలిగ్రామ్ ఛానల్లో రేపు మీకు పోస్ట్ చేస్తాను. Okay, so resistance support level జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. సపోర్ట్ లెవెల్ దగ్గర నుంచే మార్కెట్ రెసిస్టెన్స్ తీసుకుని మార్కెట్ ఈ లెవెల్ నుంచి మార్కెట్ పెరగడానికి ప్రయత్నం చేసింది. ఈ లెవెల్ నుంచి మార్కెట్ పెరిగింది, బట్ సస్టైన్ కాకుండా కిందకు వచ్చేసింది, సస్టైన్ కాకుండా కిందకు వచ్చేసింది, సస్టైన్ కాకుండా కిందకు వచ్చింది. కాబట్టి దీన్ని మేజర్ గా సపోర్ట్ అనుకోకర్లేదు. ఇది కనుక బ్రేక్ చేసిందంటే మార్కెట్ మన సపోర్ట్ లెవెల్ డెఫినెట్ గా మార్కెట్ కిందకి రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మార్కెట్ సస్టైన్ అవ్వట్లేదు పైన, అందువల్ల ఆ ప్రిడిక్షన్ మనం చేసుకోవాలి. నెక్స్ట్ మనం వెళ్దాం సెన్సెక్స్ అనాలిసిస్ లోకి. Eighty one thousand four fifty six నుంచి eighty thousand six zero eight వరకు వచ్చింది మార్కెట్. ఓకే, ఇది నేను ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్ ఏంటంటే eighty thousand six hundred and four hundred, ఈ రెండు లెవెల్స్ నేను ఎక్స్పెక్ట్ చేశాను. మార్కెట్ లో ఎయిటీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చింది. మనకి నెక్స్ట్ మంత్ కాంట్రాక్ట్ లో కూడా మంచి వాల్యూమ్ అనేది జనరేట్ అయింది eighty thousand six hundred put option లో. కాబట్టి అది కంటిన్యూషన్ ఉండాలి అంటే మార్కెట్ లో ఆ eighty thousand six hundred put మాత్రం పుట్లో ఎక్కువ రిస్క్ రివార్డ్ రావడానికి పాసిబిలిటీస్ దీంట్లో కనిపిస్తున్నాయి. సో ఇక్కడ నుంచే మార్కెట్ కిందకు వచ్చింది చూడండి, ఎగ్జాక్ట్ గా ఎయిటీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. తర్వాత రోజుల్లో మార్కెట్ పైకి వెళ్ళినా కూడా సస్టైన్ కాకుండా కిందే క్లోజ్ అయింది. దాని తర్వాత రోజు మార్కెట్ ఈ సిక్స్ హండ్రెడ్ కిందే క్లోజ్ అయింది. సో అది ఇంపార్టెంట్ లెవెల్ కింద మనం పెట్టుకోవచ్చు. ఎయిటీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ రేపటికి support level, eighty one thousand resistance level. Okay, market eighty thousand sorry eighty thousand seven hundred అలాగే ఎయిటీ వన్ థౌసండ్ మధ్యన ఉన్నప్పుడు ఏ విధమైన ట్రేడింగ్ చేయొద్దు. ఎందుకంటే సైడ్ వేస్ ట్రేడ్ అవుతూ హై వాలటాలిటీతో మార్కెట్ నడవటానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారంగా ఏదైనా trading opportunities proper stop loss పెట్టుకుని ట్రేడింగ్ చేయండి. బట్ అయితే మీకు రేపు ఒక బ్యూటిఫుల్ స్ట్రాటజీని ఇవ్వదలుచుకున్నాను. అది అందరికీ ఉపయోగపడుతుంది, అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు. చాలా సిస్టమాటిక్ వేలో ఏ విధంగా స్ట్రాటజీని అప్లికబుల్ చేయాలో అనే పాయింట్ ఓన్లీ పదిహేను నిమిషాల్లో మన ట్రేడ్ క్లోజ్ అయిపోతుంది. ఎవ్రీడే పదిహేను నిమిషాలు మీరు స్క్రీన్ మీద చూస్తే చాలు, ట్రేడ్ లో ఉండి ట్రేడ్ క్లోజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో అదేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని కంటెంట్ నచ్చితే like, share and subscribe. Thank you very much and good night.
Hey, don't forget to subscribe for more updates.